అయితే రాజకీయంగా నష్టపోతామని చెప్పి మీరు కూనీ రాగాలు తీస్తున్నారే, ఇవాళ తెలంగాణ రైతులు రాబో సమీప భవిష్యత్తులో జరిగే ఎన్నికల్లో చంపపెట్టలాంటి తీర్పుని ఇవ్వడం ఖాయమని చెప్పి నేను సందర్భంగా భావిస్తున్నాను. అంతేకాదు, ఇవాళ ఎందుకు ఇవాళ రైతులు బాగుపడితే ఓర్వలేని మనస్తత్వం మీది. మీరా రైతుల గురించి మాట్లాడేది దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా. గిట్టుబాటు ధరకు రైతులు ఆ రోజు అడిగితే బేడీలేసి జైలు పంపించారు మీరు ఇవాళ. అంతేకాదు, ఇవాళ తెలంగాణ వనదేవతలు సమ్మక్క సారక్క కేవలం గిరిజనులకు ఆదివాసులకే కాదు, మొత్తం ఇవాళ ఆసియా ఖండంలోనే అత్యంత భక్తిపూర్వకంగా గిరిజనేతరులు సైతం కూడా భావించి కొలుచుకునేటువంటి ఆ సమ్మక్క సారక్కల పేరు మీద ఒక ట్రైబల్ యూనివర్సిటీ ములుగు జిల్లాలో ప్రకటిస్తే దానికి కూడా ఇవాళ సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు. తొమ్మిది సంవత్సరాలుగా మీరు ఆ ట్రైబల్ యూనివర్సిటీ కోసం భూమి అడిగితే భూమిని ఇవ్వని మీరు ములుగులో పెట్టాలన్నా ఇంకో చోట పెట్టాలని మీరు తగులాడుకొని తన్నులాడుకొని మీరు సహకరించకపోయినప్పటికీ కూడా ఇవాళ పట్టుదలతో చివరికి ములుగులో ఒక ట్రైబల్ యూనివర్సిటీని ప్రకటిస్తే జీర్ణించుకోలేకపోతున్నారు. అంటే ఇవాళ మోదీ గారు చెప్పిన మాటలు కాకుండా చెప్పని కూడా చేసి పెడతా ఉంటే తెలంగాణ ప్రజానికానికి మనకు రాజకీయంగా పుట్టగొడుగులు ఉండేటువంటి ఒక మీకు ఈర్ష్య తప్పితే, ఓర్వలేని తప్పి తనం తప్పితే మోదీ గారు చేసిన తప్పేమిటి అని అడుగుతున్నాను ఇవాళ నేను. ఇవాళ అంతేకాదు, ఇవాళ ఇవాళ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కూడా ఒక ఎమినెన్స్ యూనివర్సిటీగా ఇవాళ ప్రకటించి తెలంగాణ ప్రజల ఇవాళ అభివృద్ధికి బాటలు వేస్తూ ఉంటే, పేదల సంక్షేమం కోసం వారు పాటుపడుతూ ఉంటే, ఇవాళ సమ్మక్క సారలమ్మ ఇంత భక్తి భావంతో ఉండేటువంటి ప్రజలకు ఆ గౌరవ సూచకంగా పేరు పెడితే నీకు దురద ఎందుకు ఇవాళ? దుగ్ధ అంటే మీ నాయన కేటీరామ్ కేసీఆర్ పేరు పెట్టలేదనా? ఆ యూనివర్సిటీ ఎందుకు ములుగు జిల్లాలో వస్తుందనా? దాన్ని కూడా ఇవాళ మీరు కూనీ రాగలరు. కాబట్టి నిన్నటి బహిరంగ సభ ఏదైతుందో మీ కళ్ళు బయర్లు గమ్మే రీతిలో ఇవాళ మీ పీటలు కదిలిపోతున్నాయి, మీ పునాదులు అదిరిపోతున్నాయి. కేవలం నిన్న జరిగిన సభకు ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా ముందున్న పోతా ఉన్నది. రేపు మళ్ళీ నిజామాబాద్లో బహిరంగ సభ, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మీకు సినిమా చూపించబోతున్నది. తెలంగాణ.